Live ఈరోజు 10:30తో అయితే క్లోజ్ అయిపోయింది. ఇక bigg boss telugu 8 సీజన్కి సంబంధించి లైవ్ 10:30కి క్లోజ్ అయిపోయింది. ఈ సీజన్కి ఇక లైవ్ లేదు. Saturday episode and Sunday episode finale week అయితే జరుగుతుంది. ఆల్రెడీ అన్నపూర్ణ స్టూడియోస్లో దీనికి రేపు ఫినాలేకి సంబంధించినటువంటి డ్యాన్స్ రిహార్సల్స్ అండ్ కొన్ని ఫన్నీ ఇన్సిడెంట్స్ అట్లాంటివి అయితే అన్నీ జరుగుతున్నాయి. రేపటి నుంచి మనకి సూట్ కేసు పట్టుకొని ఎవరు బయటకు వస్తారు అనేది ఇక ఒక్కొక్కటి రివీల్ చేస్తూ అయితే వస్తుందన్నమాట. ఫైనల్గా ఈరోజు ఎపిసోడ్లో కనుక మీరు చూసినట్లయితే నిఖిల్ ఏవి అండ్ ప్రేరణ ఏవి, నబిల్ ఏవి అయితే రావడం జరిగింది. ఈ మూడు ఏవీల గురించి కూడా పెద్ద దుమారమే లేచింది. ఎందుకంటే ఈ ముగ్గురు కూడా స్టార్టింగ్ నుంచి ఉన్నారు. అలాంటిది వీళ్ళ ముగ్గురికి ఒకటే రోజు ఏవీలో ఎలా చూపిస్తారు? అదే గౌతమ్కి అండ్ అవినాష్కి వాళ్ళు ఇద్దరే అందులోనూ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్గా వచ్చారు. వాళ్ళిద్దరికే ఒక ఎపిసోడ్ ఇచ్చేసి వీళ్ళ ముగ్గురికి ఒక ఎపిసోడా అనే క్వశ్చన్ మార్క్ అయితే చాలామంది వేశారు. మరే ఏం చేద్దాం, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్కి వచ్చినా సరే వాళ్ళు ఎక్కువగా దక్కించుకున్నారు, ఎక్కువ టైం దక్కించుకున్నారు. అది వాళ్ళు వాళ్ళ గేమ్ కావచ్చు, వాళ్ళు ఆడిన టాస్కులు కావచ్చు, అన్ని రకాలుగా చూస్తే వాళ్ళకి ఇంత ఎక్కువనే అందిందనే అనుకోవాలి. ఇక ఫైనల్గా చూస్తే మరి ఏంటి bigg boss నిఖిల్కి ఏం చెప్పారు అని చూసినట్లయితే bigg boss నిఖిల్కి అయితే మంచి ట్యాగ్ ఇచ్చారని అనుకోవచ్చు. ఎందుకంటే నువ్వు నిజంగా జెంటిల్ మెన్ వి నిఖిల్ అని అయితే bigg boss చెప్పారు. అదేవిధంగా ప్రేరణకి ఏం చెప్పారు? ప్రేరణే ఏడిచింది, నేను మేఘా చీఫ్గా చేసినందుకు చాలామందికి టార్చర్ అయిపోయినట్టుంది, నేను కొంచెం అతి చేశానేమో అని ప్రేరణే రియలైజ్ అయిపోయింది. కానీ bigg boss ఈరోజు ప్రేరణ ఏడుపుని చూసేసి ప్రేరణకి ఏం చెప్పాడంటే, లేదు లేదు ప్రేరణ, అసలు నా దృష్టిలో బెస్ట్ మేగా చీఫ్ ఎవరైనా ఉన్నారంటే అది నువ్వే ప్రేరణ అని అయితే bigg boss కూడా మరి చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి నబీల్కి ఏం చెప్పాడు bigg boss అని చూసినట్లయితే నబీల్కి ఆల్ the best Nabeel, ఫ్యూచర్కి and ఫినాలేకి కూడా అని అయితే bigg boss నబీల్కి చెప్పడం జరిగింది. ఇంకా మిగతాయి కూడా చెప్పారనుకోండి. ఇవి మెయిన్గా నాకు తెలిసినంత వరకు ఇవి వాళ్ళ గురించి చెప్పినటువంటి మెయిన్ అయితే అనిపించింది. మొత్తానికి మరి విజేత ఎవరైతున్నారు, ఓటింగ్ సంగతి ఏంటి, ఓటింగ్ ఎక్కడ వరకు వచ్చింది అని చూసినట్లయితే ఆల్మోస్ట్ ఓటింగ్ అయితే చాలా అంటే చాలా ఎక్కువగా ఓటింగ్ జరిగింది. అది మిస్డ్ కాల్స్లో ఎక్కువగా ఓటింగ్ వచ్చింది. మిస్డ్ కాల్ ఓటింగు చాలామంది డిస్నీ ప్లస్ హాట్స్టార్లో అయితే చాలా తక్కువగా ఓట్లు వేశారని అయితే తెలుస్తుంది. మరి చూడాలి, యూట్యూబ్లో కావచ్చు, మిగతా ప్రైవేట్ సైట్లో కావచ్చు, ట్విట్టర్లో కావచ్చు, ఎక్కడ చూసినా కూడా అంత కరెక్టు పోల్ అయితే జరిగినట్టు అనిపించలేదు. ఎక్కడ చూసినా 100 రూపాయలు ఇస్తే ఇన్ని ఓట్లు ఇప్పిస్తా, 200 ఇస్తే ఇన్ని ఓట్లు ఇప్పిస్తా, 150 ఇస్తే ఇన్ని ఓట్లు ఇప్పిస్తా అనే ఎక్కువగా అయితే వచ్చింది. మరి దాంట్లో ఎంతవరకు నిజం ఉందో ఎంతవరకు అబద్ధం ఉందో తెలియాలి. మరి ఇంక అయిపోయింది, ఇంక తెలవడానికి ఏముంది, తెలుసుకోవడానికి ఏముందిలే. కానీ ఫైనల్గా ఎవరి అభిమానులకి వాళ్ళు వాళ్ళ వాళ్ళ కంటెస్టెంట్లకు అయితే ఖచ్చితంగా ఓట్లు వేసుకున్నారు. ఫైనల్గా ఇంకేముంది, రేపటి నుంచి మొదలవుతుంది. సూట్ కేసు తీసుకొని ఎవరు బయటకు వస్తారు, ఎవరు ఎంత అమౌంట్ని గెలుచుకుంటారు అనేది అయితే చూడాలి. ఈసారి ఫిఫ్త్ కంటెస్టెంట్కి, ఫోర్త్ కంటెస్టెంట్కి, థర్డ్ కంటెస్టెంట్కి, సెకండ్ కంటెస్టెంట్కి గనక అమౌంట్ ఇస్తాం అని చెప్తే మటుకు చివరికి విన్నర్ అయ్యి ట్రోఫీ ఎత్తుకునే విజేతకైతే విన్నర్కైతే ఏమీ మిగలదు, మిగలడానికైతే ఏముండే పరిస్థితి అయితే లేదు. మరి దానికోసం కూడా వాళ్ళు ఏదో ఒకటి క్రియేట్ చేస్తారు. మోస్ట్లీ విజేతకి ఒక కార్ అయితే దక్కబోతుంది. మరి మిగతా జ్యువెలరీ ఇట్లాంటిది అయితే ఈసారి ఏమీ పెట్టలేదు. మరి దాని ప్లేస్లో లాస్ట్ రోజు ఏమైనా చెప్తారేమో, విజేత అయిన తర్వాత ఎవరైనా స్పాన్సర్స్ వచ్చి అక్కడే స్పాట్గా ఏమైనా చెప్తారేమో చూడాలి. అమౌంట్ విషయానికి వస్తే మాత్రం ఖచ్చితంగా లీస్ట్లో అవినాష్ ఉన్నాడు, దాని తర్వాతకి నబీల్ ఉన్నారు, దాని తర్వాతకి ప్రేరణ ఉంది, గౌతమ్ అండ్ నిఖిల్. గౌతమ్ నిఖిల్ మధ్య మాత్రం బీభత్సమైన టఫ్ ఫైట్ ఉంది. బయట మీరు సోషల్ మీడియాలో చూసినట్టు అంత డిఫరెన్స్ అయితే లేదు, ఒరిజినల్గా అయితే అంత లేదు. అఫీషియల్ సైట్లో అనేది అయితే వినికిడి వినపడుతుంది. ఎందుకంటే చాలామంది యూట్యూబ్లో ఏదో వీడియోస్ చూస్తుంటారు, చూస్తూ చూస్తూ ఏదో పోల్ వచ్చిందని చెప్పేసి నొక్కడం అలవాటు అయిపోయింది. ఆ రకంగా ప్లస్ ఇక్కడ కూడా చాలా మ్యానిపులేషన్ జరిగింది అది ఇది అంటున్నారు. మరి ఎంతవరకు కరెక్ట్ తెలియదు. కానీ ఫైనల్గా చూస్తే మాత్రం Disney plus Hotstar and missed calls votings మాత్రం మన బయట సోషల్ మీడియాలో ఉన్నంత అయితే అక్కడ లేదు. అక్కడ చాలా టఫ్ గేమ్ ఉంది, టఫ్ అంటే టఫ్గా ఉంది అనేసి అంటున్నారు. మరి మేబీ లాస్ట్ ఉన్నటువంటి ఫైనల్ విన్నర్ రన్నర్ పుసుక్కున రన్నర్ కనుక అమౌంట్ ఏమైనా ఆఫర్ చేస్తే తీసుకొని వెళ్ళిపోతే అసలు విన్నర్కి మరి మనం ఏమి ఇస్తాం అనే క్వశ్చన్ ఏర్పడుతుంది అని అనుకున్నారేమో. కానీ మొత్తానికి బయటకు వచ్చేటువంటి కొన్ని లీక్స్ మాత్రం ఎలా ఉన్నాయంటే లేదు లేదు విన్నర్కి రన్నర్కి పెద్ద డిఫరెన్స్ లేదు, ఏమో టఫ్ పోటీ ఉంది అంటున్నారు. నాకు తెలిసి మరి బయట దాని ప్రకారం చూస్తేనేమో అంత టఫ్ పోటీ ఉన్నట్టయితే ఏం కనిపించట్లేదు. ఒకవేళ టఫ్గా ఉంది టఫ్గా ఉందని నిన్నటి నుంచి వస్తుంది బయటికి. ఆ టఫ్గా ఉందని ఎందుకంటున్నారంటే పుసుక్కున రన్నరు అమౌంట్ ఏదైనా ఆఫర్ చేస్తే తీసుకొని పోతే విన్నర్కి ఏం మిగులుతుంది అనే క్వశ్చన్ మార్క్ అయి ఉండొచ్చు. దీని కారణంగానేమో ఒకవేళ ఆ అమౌంట్ విషయం ఏదైనా అతి అటు ఇటు ఏమైనా జరుగుతుందేమోనైతే వాళ్ళు ఇట్లాంటి లీక్స్ ఇస్తున్నారేమో బయటకు అనేది అనిపిస్తుంది. క్లియర్ కట్గా విన్నర్ అయ్యే ఓటింగ్ అయితే ఎక్కువగా నిఖిల్కి జరిగిందనడంలో ఎలాంటి ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. స్టార్టింగ్ నుంచి కూడా ఎంతో కొంత 3%, 4%, 5% అనేది అయితే నిఖిల్ అది దక్కించుకున్నాడు ఆ ఓటింగ్. గౌతమ్ మాత్రం ఏం తక్కువ కాదు. గౌతమ్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్గా 5 వీక్స్ తను నష్టపోయి వచ్చినా సరే 5 వీక్స్ తర్వాత వచ్చిన తర్వాత కూడా అతను ఎలిమినేట్ అయ్యే సిచ్యువేషన్స్ నుంచి ఇవాళ రన్నర్ అవుతున్నాడు. ఖచ్చితంగా రన్నర్ కాదు విన్నర్ కూడా అవుతాడేమో అనే సిచ్యువేషన్లోకి అయితే గౌతమ్ కూడా వెళ్ళిపోయాడు. ఎందుకంటే లాస్ట్ 2 వీక్స్లో గౌతమ్ ఇంకాస్త ఎక్కువగా తన వాయిస్ వినిపించినట్టయితే, అంటే వాయిస్ వినిపించడానికి కూడా ఎక్కువ అవకాశం దొరకలేదు, దొరికినట్లయితే ఇంకొంచెం బెటర్గా గౌతమ్కి హెల్ప్ అయ్యేదేమో. కానీ అది చిన్న చిన్నగా తగ్గిపోయింది. ప్లస్ మంచి ఓటింగ్ ఉన్నటువంటి విష్ణుప్రియ ఎలిమినేట్ అయ్యి బయటకు వెళ్ళిపోవడం అనేది కూడా చాలా వరకు మైనస్ అయింది గౌతమ్కి. ఎందుకంటే విష్ణుప్రియకు సంబంధించినటువంటి ఓట్స్ ఎక్కువగా నిఖిల్కి సపోర్టుగా వెళ్తున్నాయి అనే దాని కారణంగా కూడా చెప్పొచ్చు. నిఖిల్కి అయితే మంచి ఓటింగ్ అయితే స్టార్టింగ్ నుంచే తను, మనం సండే రోజు నైట్ ఆ 1.5 అవరే కనుక చూసినట్లయితే ఒక్కసారిగా నిఖిల్కి 56% ఓటింగ్ అనేది జరిగింది. ఇటు గౌతమ్కి 26%, ప్రేరణకి 16%, నబీల్ అండ్ అవినాష్కి వాళ్ళకి 10 బిలో ఇలా అయితే ఓటింగ్ ఉందన్నమాట. అక్కడే మనం అర్థమైపోతుంది. కానీ రాను రాను గౌతమ్ ఓటింగ్ పెరుగుతూ వచ్చింది. అదేవిధంగా నిఖిల్ ఓటింగ్ కూడా కొంచెం కొంచెం తగ్గుతూ వచ్చింది. అయినప్పటికీ ఈరోజు ఎండింగ్ వరకు కనుక చూసినట్లయితే మన బయట ప్రైవేట్ సైట్స్లో, అన్అఫిషియల్ సైట్స్లో కనుక చూసినట్లయితే దీని ప్రకారం చూస్తే ఒక 4%, 3% ఈ రకంగా కొన్ని కొన్ని సైట్లు 5%, 6%, కొన్ని సైట్లలో 2%, కొన్ని సైట్లలో గౌతమే టాప్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఎక్కువ సైట్స్లో కనుక చూసి మనం యావరేజ్గా తీసుకున్నట్టయితే ఒక 3% నిఖిల్ కన్నా గౌతమ్కి తక్కువ పర్సంటేజ్ ఓటింగ్ జరిగినట్లయితే తెలుస్తుంది. కానీ అఫీషియల్గా చూస్తే మాత్రం మనకు వచ్చేటువంటి ఆ చిన్న చిన్న లీకులు ఏంటంటే వాళ్ళు లేదు, ఇద్దరి మధ్య చాలా టఫ్ కాంపిటీషన్ అయితే నడుస్తుంది అని చెప్తున్నారు. మరి చూడాలి ఫైనల్గా మనకి ఆ రోజు ఫినాలే దగ్గర మేబీ అయ్యుండొచ్చు. నేను స్టార్టింగ్ నుంచి చెప్తున్నా కదా, ఈ మేనీ రన్నర్కి ఒకవేళ రన్నర్కి ఇప్పుడు స్టార్టింగ్ 5th కంటెస్టెంట్ని సూట్ కేసు తీసుకెళ్ళాలి. కనీసం అతనికి ఒక 5 లక్షలు ఆఫర్ చేస్తారా, 3 lakhs offer చేస్తారా, 5 lakhs offer చేస్తారో తెలియదు. కానీ ఒకవేళ అనుకుందాం మన అంచనా ప్రకారం ఒక 5 lakhs offer చేశారనుకో, అవినాష్ తీసుకుని వెళ్ళిపోయాడు అనుకో, విన్నర్ ప్రైజ్ మనీ నుంచి 5 lakhs cut అయిపోయింది. మరి ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నటువంటి అవినాష్ 5 లక్షలు తీసుకెళ్ళిపోయినాడు కాబట్టి ఫోర్త్ ప్లేస్లో ఉన్నటువంటి నబిల్కి ఎంత కనీసం 8 lakhs అయినా ఆఫర్ చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. కాబట్టి అది కూడా వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ బ్రదర్ కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, వాళ్ళు ఎవరైనా ఖచ్చితంగా అక్కడ అడుగుతారు, వాళ్ళకి సంబంధించినటువంటి వెల్ విషర్స్ని అడుగుతారు. అడిగినప్పుడు వాళ్ళు కూడా క్లారిటీగా ఓటింగ్ సరళి బయట ఉన్న దాన్ని బట్టి చూసి వచ్చి ఆ 8 lakhs మాత్రం ఎందుకు పోగొట్టుకోగలరా బాబు, వచ్చేసే పట్టుకొని వచ్చేసే అంటే వాళ్ళకు కూడా అర్థమైపోతుంది, ఓహో ఏదో తేడా ఉన్నట్టుంది, ఓకే మన ప్లేస్ ఇదే అనుకుంటా అని చెప్పేసి పట్టుకొని వచ్చేస్తారు. కాబట్టి అక్కడ కూడా 5 + 8 13 lakhs minus అయింది. మరి తర్వాత థర్డ్ ప్లేస్లో ఉన్నటువంటి ప్రేరణకి మరి 10 అన్న ఆఫర్ చేయాలిగా, అట్లీస్ట్ 10 lakhs అన్న ఆఫర్ చేయాలి కదా. ఆ రకంగా ప్రేరణకి 10 lakhs offer చేస్తే ఆమె కూడా ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తారు, తీసుకుని వచ్చేయమని చెప్తారు. ప్రేరణ కూడా 10 పట్టుకొని వచ్చేస్తుంది. మరి రన్నర్ ప్లేసు విన్నర్ ప్లేస్లో ఉన్నటువంటి ఆ టాప్ 2లో కనీసం 15 లక్షలు 20 లక్షలు, 15 లక్షల నుంచి 20 లక్షలు అయితే ఆఫర్ చేసే అవకాశం ఉంటుంది. ఇంకా అక్కడ ఉన్నటువంటి అమౌంట్ని బట్టి ఒకవేళ ఇంకా ఇదంతా పోను కూడా ఇంకొక 30 ఉందనుకుందాం ఎగ్జాంపుల్, 5 4 3 వీళ్ళు ముగ్గురు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఇంకా ఒక 30 lakhs amount అయితే విన్నర్ మనీ ఉంది ఆడ. అలాంటప్పుడు ఏం చేస్తుండొచ్చు, మ్యాక్సిమం 15 15 lakhs అయితే చేస్తుండొచ్చు. అట్లీస్ట్గా రన్నర్కి 15 lakhs వరకు ఆఫర్ చేయొచ్చు, ఇంకా కుదిరితే 20 lakhs వరకు కూడా చేయొచ్చు. ఎందుకంటే విన్నర్కి ఇంకా మేబీ ఆ రోజు స్పాన్సర్స్ ఎవరైనా వస్తే ఇంకొంచెం ఏదైనా బెనిఫిట్గా వచ్చే అవకాశం ఉంటుంది. ప్రైజ్ మనీ అయితే ఇంత అమౌంటే, ఇంతకు మించి ఇంకా వెళ్ళడానికి లేదు. కారు మాత్రం క్లియర్, కార్ అయితే ఖచ్చితంగా విన్నర్కి వెళ్ళిపోతుంది అన్నమాట. ఇది ఈ రోజు వరకున్నటువంటి ఇన్ఫర్మేషను. ఇక లైవ్ కూడా కంప్లీట్గా బంద్ అయిపోయింది. ఈ సీజన్కి సంబంధించి లైవ్ కంప్లీట్ అయిపోయింది. మరి non stop Bigg Boss season అనేది అయితే ఫిబ్రవరి మిడ్లో స్టార్ట్ అవుతుంది అని అంటున్నారు. ఉంటే మాత్రం ఖచ్చితంగా నాకు సార్ సండే రోజు లాస్ట్లో అయితే చెప్తారు. చూద్దాం ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది. ఫైనల్గా అయితే విన్నర్ అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంది నిఖిల్కే ఉంది. రన్నర్ అవ్వడం అవకాశం కూడా, రన్నర్ అయ్యే అవకాశం గౌతమ్కి ఉంది. ఖచ్చితంగా అమౌంట్ అయితే కొంచెం చూడాలి మరి ఏం జరుగుతుందో. ఇక రేపటి నుంచి జరుగుతుంది కాబట్టి ఆ వచ్చే ఇన్ఫర్మేషన్ బట్టి మరి కొన్ని ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే ఆ విషయాలతోటి మరొక వీడియో చేస్తా. Thank you friends, నాకు సపోర్ట్ చేసి ఇంతవరకు తీసుకొచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. Thank you. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.